జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 4వ అధ్యాయము జ్ఞానయోగము 41వ శ్లోకము. యోగ సన్యస్త కర్మాణం జ్ఞాన సంఛిన్న సంశయం ఆత్మవంతం న కర్మాణి నిబధ్నంతి ధనంజయ. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞానయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జునా, నువ్వు ఇప్పుడు చేస్తున్న కర్మలు, ఇప్పటి వరకు చేసినటువంటి కర్మలు, వాటి చేత నువ్వు బంధింపబడకూడదు అనంటే ఇదిగో ఇప్పుడు నేను చెప్పినట్టు చెయ్యి. ఏం చేయాలంటే కర్మలు, నీ పనులు నువ్వు చేస్తూ భగవంతుడు నా చేత చేయిస్తున్నాడు అని అనుకో. నేను భగవంతుడి సేవగా చేస్తున్నాను అని అనుకో. ఇక ఈ పనుల వల్ల వచ్చేటటువంటి ఫలితాలు కూడా భగవంతుడివే అని అనుకోవాలి. ఈ అనుకోవటం అనేది ఊరికే అనుకోకుండా బుద్ధిపూర్వకముగా అనుకో. అప్పుడేమవుతుందంటే నువ్వు చేసే పనులన్నీ జ్ఞానాకారములైనవి అని అర్థం. అట్లా నీ పనులన్నీ జ్ఞానాకారములు అవటం వల్ల నీకు లభించేటటువంటి ఆ జ్ఞాన బలం చేత నీ సందేహాలన్నీ తొలగిపోయి నీ మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, నీ మనస్సు దృఢంగా కూడా ఉంటుంది. ఇక ఇప్పుడు చేస్తున్న పనులు, ఇంతకు ముందు చేసిన కర్మలు ఏవి నిన్ను బంధించవు అంటూ భగవానుడు మన మనస్సు ప్రశాంతంగా ఉండడానికి, మన మనస్సు బలంగా దృఢంగా ఉండడానికి మనము ఇప్పుడు చేస్తున్న, ఇప్పటి వరకు చేసినటువంటి కర్మల చేత బంధింపబడకుండా ఉండడానికి కావలసినటువంటి ఒక అద్భుతమైన ఉపాయాన్ని చెబుతూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవానుడు చెప్పినట్టుగా మన కర్మలన్నింటిని కూడా ఈ రోజు నుంచే జ్ఞానాకారములుగా చేస్తూ కర్మల చేత బంధింపబడకుండా ఉండే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
యోగ సన్యస్త కర్మాణం జ్ఞాన సంఛిన్న సంశయం ఆత్మవంతం న కర్మాణి నిబధ్నంతి ధనంజయ. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూత మహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, శుక్రాచార్యుడు బ్రాహ్మణుడు, యయాతి క్షత్రియుడు. శుక్రాచార్యుని కుమార్తెను దేవయానిని యయాతి ఏ రకముగా వివాహము చేసుకున్నాడో తెలియచేయమని అడిగావు కదా, చెబుతూ ఉన్నాను విను. ఏకదా దానవేంద్రస్య శర్మిష్ఠ నామకన్యక. వృషపర్వుని కుమార్తె అయినటువంటి శర్మిష్ఠ ఒకనాడు ఆమె శుక్రాచార్యుని కుమార్తె దేవయానితోనూ 1000 మంది సఖీజనముతోనూ కలిసి ఒక ఉద్యానవనములో విహరిస్తూ ఉంది. ఆ ఉద్యానవనములో జలక్రీడ కూడా చేస్తూ ఉన్నారు. అయితే చీరలన్నీ ఒడ్డు మీద పెట్టి వారంతా జలక్రీడ చేస్తూ ఉంటే ఆ సమయంలో వీక్ష్య వ్రజంతం గిరిశం సహ దేవ్యా వృషస్థితం. ఆ సమయములో పరమశివుడు పార్వతీదేవితో వృషభవాహనము మీద వెడుతూ ఉంటే ఈ కన్యలందరూ ఒక్కసారిగా సిగ్గుపడి వెంటనే బయటకు వచ్చి వస్త్రాలను ధరించారు. అయితే అప్పుడు శర్మిష్ఠ ఆ తొందరలో చూసుకోకుండా దేవయాని వస్త్రాలను ధరించింది. దానికి దేవయానికి చాలా కోపం వచ్చి, ఈ శర్మిష్ఠ దాసి, ఇట్లాంటి దాసీ దాని కార్యాన్ని, ఆమె చేసిన పనిని చూడండి, యజ్ఞహవిస్సును కుక్క తాకినట్టుగా ఈమె ఏమాత్రము మర్యాద లేకుండా నా వస్త్రాలను ధరించింది. మేమంతా బ్రాహ్మణులము, ఆ పరమపురుషుణ్ణి ముఖము నుండి పుట్టినటువంటి వారము మేమంతా. అందులోనూ భృగు వంశానికి చెందినటువంటి వారము మేము కనుక ఇంకా గొప్పగా గౌరవింపబడవలసినటువంటి వారము. ఇక ఈ శర్మిష్ఠ తండ్రి ఒక అసురుడు, మా తండ్రి గారికి శిష్యుడు. అట్లాంటి ఈ శర్మిష్ఠ నా వస్త్రాన్ని తీసుకొని అపవిత్రం చేసింది, నా వస్త్రాన్ని ధరించి అపవిత్రము చేసింది అని దేవయాని నిందించగానే ఏవం క్షిపంతీం శర్మిష్ఠ గురుపుత్రీమభాషత రుషా శ్వసంతి. ఆ దేవయాని పరుషవాక్కులకు శర్మిష్ఠ చాలా కోపగించుకొని సర్పములాగా బుసకొడుతూ పెదవులు కొరుకుతూ దేవయానితోని ఈ రకంగా అంటుంది. ఏమంటుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 4వ అధ్యాయము 41వ శ్లోకము. యోగ సన్యస్త కర్మాణం జ్ఞాన సంఛిన్న సంశయం ఆత్మవంతం న కర్మాణి నిబధ్నంతి ధనంజయ.
యోగ సన్యస్త కర్మాణం జ్ఞాన సంఛిన్న సంశయం ఆత్మవంతం న కర్మాణి నిబధ్నంతి ధనంజయ. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.